హాయ్ హాయ్, ఎట్లున్నారు లా అందరూ? మస్తు మస్తులే. మొన్న ప్రెగ్నెన్సీ వ్లాగ్ అప్లోడ్ చేసిన కదా, దాని కింద ఒక సిస్ అయితే మనకి ఇట్లా మెసేజ్ పెట్టింది. భూమి ఏజ్ ఎంత ఇప్పుడు, ఫస్ట్ kid కి సెకండ్ kid కి ఎంత ఏజ్ గ్యాప్ తీసుకుంటే బెటర్ అంటారు అని. సో తను అడిగింది కనుక నా ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే ప్యూర్లీ ఎవరి సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయమేమో, ఎందుకంటే అందరికీ ఒకే రకమైన హెల్ప్ అందదు కదా. నాకు స్వతహాగా 2 ఇయర్స్ గ్యాప్ తర్వాత ప్లాన్ చేయాలని ఉండే కానీ భూమి C section అవ్వడము, పేరెంట్స్కి వీసా లేకపోవడము, అండ్ నాకు 9 మంత్స్ త్రూ అవుట్ వామిటింగ్స్ ఉండడం వల్ల నేను అంత ధైర్యం చేయలేకపోయినా. కానీ మనకి ఎవరైనా సగబెట్టేటోళ్ళు ఉంటే పనుల పని తొందరగా అయిపోతే అయిపోతుంది. ఎందుకంటే భూమికి ఇప్పుడు 5 ఏండ్లు, మళ్ళీ డైపర్ చేంజ్ చేయాలి, ఇవన్నీ చేయాలంటే మాకు కొంచెం కొత్తగానే ఉంటుంది. ఇంకా బుడ్డిదానికైతే మొన్ననే 5th birthday అయిపోయింది. అండ్ she very clear అన్నమాట, నాకు బటర్ఫ్లై బర్త్డే థీమే కావాలంటే ఇన్స్టా పేజ్ br_divine_decor, వీళ్ళైతే మంచిగా క్యూట్గా ఇట్లా బటర్ఫ్లై థీమ్ సెట్ చేశారు. నిజమేనండి, డాలస్లో డెకరేషన్ చేసేటోళ్ళకి కొదవే లేదు, కానీ వీళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు మంచి మంచి డెకార్స్ చేస్తున్నారు. కావాలంటే వాళ్ళ పేజీకి ట్యాగ్ చేసిన ఒకసారి చెక్ చేసి ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, మన తెలుగులేగా. ఇక బుడ్డిది బటర్ఫ్లై థీమే కావాలని అడిగింది కదా, అందుకని బటర్ఫ్లై డ్రెస్, బటర్ఫ్లై కేక్ కూడా ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. మరొక్క మారు హ్యాపీ బర్త్డే చెప్పేయండి నా చిట్టి బంగారు తల్లికి. ఉంటానే మరి, బాయ్ బాయ్.